Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట మునగ పువ్వు. మునక్కాయలు అయితే మనం చాలా రకాల కర్రీస్ అయితే చేసుకొని తింటున్నాము. మునక్కాయ టమాటా, మునక్కాయ ఆలుగడ్డ, మునక్కాయ సాంబార్, మునక్కాయ పప్పు చారు, మునక్కాయ పప్పు, మునక్కాయ టమాటో పప్పు, మునక్కాయ రొయ్యలు, మునక్కాయ చికెన్, మునక్కాయ మటన్. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా రెసిపీస్ ఉన్నాయి కదా. సో మునక్కాయలు అంత ఇష్టపడి తింటుంటాం. మరి మునగ ఆకుతోటి కూడా నేను నిన్ననే ఒక అంటే టీ పౌడర్ అయితే నేను షేర్ చేశాను, తప్పకుండా మీరు చూడండి. చాలా అంటే చాలా హెల్దీ టీ అనమాట. డైలీ టీ తాగే వాళ్ళకైతే మంచిగా ఇలా చేసి పెడితే చాలా రకాలు ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట, ఆరోగ్యకరమైన టీ. సో తప్పకుండా చూడండి, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఇంకా అలాగే మునగ పువ్వు, మరి మునగ పువ్వు కూడా చాలా మంచిది అనమాట మన హెల్త్కి. సో ఆ మునగ పువ్వుతోటి నేను ఈరోజు మంచి రెసిపీ షేర్ చేస్తున్నాను, పూర్తి వీడియో చూడండి. ఇంకా ఒక్కసారి మీరు మునగ పువ్వు దొరికితే అస్సలు వదిలిపెట్టకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇక్కడ చిన్న కప్పు నిండా మునగ పువ్వు తీసుకున్నాను. ఫ్రెష్గా చెట్టుపై నుంచి కోసిన మునగ పువ్వు ఇది. సో అదే కప్పులో సగం నేను పెసరపప్పు కూడా తీసుకున్నాను. ఈ రెసిపీ వచ్చేసి పెసరపప్పు తోటి చాలా కమ్మగా ఉంటుంది, అందుకనే పెసరపప్పు ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నె వేడైన తర్వాత తీసుకున్న పెసరపప్పుని లైట్గా దోరగా వేయించేసుకోవాలి. పెసరపప్పు ఎందుకు వేయించాలి అంటే మనకి పెసరపప్పు కొంచెం జిగుటుగా ఉంటుంది, అందుకని కొంచెం వేయించామనుకోండి చాలా బాగుంటుందన్నమాట రుచి. అందుకని కొంచెం లైట్గా వేయించిన తర్వాత నీళ్ళతోటి కడిగి పెట్టాను. అదే నీళ్ళలో కొంచెం నానబెడితే మంచిగా నానిపోతుందన్నమాట. ఇంకా ఆ గిన్నె పక్కన పెట్టాను. ఇంకా ఇదే సేమ్ ప్యాన్లో నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇంకా 2 ఉల్లిపాయలు కట్ చేసి ఇందులో వేసాను. చక్కగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ వచ్చేసి లైట్ పింక్ కలర్ రావాలన్నమాట ఆనియన్స్ కూడా. సో ఇందులో ఆనియన్స్ క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసి వేయించాను. ఇంకా అది కాస్త వేగిన తర్వాత మంచిగా నీట్గా శుభ్రం చేసుకున్న మునగ పువ్వు అయితే వేసాను. ఈ ఉల్లిపాయలో చక్కగా ఇలా వేసి వేయించుకోవాలన్నమాట. సో మునగ పువ్వు మనకి ఎంత దొరుకుతుందో దాంట్లో సగం మనం పెసరపప్పు తీసుకోవాలి. ఇంకా ఉల్లిపాయల క్వాంటిటీ కాస్త ఎక్కువ ఉంటే మంచిదన్నమాట. ఇంకా ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. అలాగే మంచిగా పసుపు వాసన అంటే పచ్చి వాసన పోయేంత వరకు వీటిని వేయించుకుంటున్నాను. సో మునగ పువ్వు ఉల్లిపాయలు చక్కగా వేయించుకున్న తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న, అంటే వేయించిన తర్వాత కడగాలన్నమాట పెసరపప్పుని. ఇంకా ఇప్పుడు ఈ పెసరపప్పు ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ మునగ పువ్వు గురించి అయితే కొన్ని బెనిఫిట్స్ అయితే తెలుసుకుందాము. ఈ మునగ పువ్వు కనుక మనం తింటే ఒక్క ఆరెంజ్ కంటే 7 టైమ్స్ ఎక్కువ వైటమిన్స్ లభిస్తుందంట. అలాగే 15 టైమ్స్ ఎక్కువ పొటాషియం లభిస్తుందంట మనకి బనానాస్ కంటే కూడా. అలాగే ఈ మునగ పువ్వు తింటే calcium, protein, iron, amino acids పుష్కలంగా ఉంటాయంట.
ఈ మునగ పువ్వు రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ అని చెప్తూ ఉంటారు డాక్టర్స్. అలాగే ఈ మునగ పువ్వు మనకి లంగ్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుందంట, మనకి డ్యామేజ్ అవ్వకుండా కూడా. బ్లడ్ షుగర్ లెవెల్స్, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుందంట. అలాగే ఈ మునగ పువ్వు తింటే వెయిట్ లాస్కి చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుందంట. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్న ఈ మునగ పువ్వు మరి తప్పకుండా మీకు మార్కెట్లో దొరికితే తీసుకొచ్చి ఇలా చేసి అయితే తినేయచ్చు. సో ఎలా అయినా మనం ఏ రెసిపీ లాగైనా కూడా చేసుకొని తినొచ్చు నచ్చితే గాన. ఇంకా మాటల్లో అయితే నేను పెసరపప్పు వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టి కొంచెం సిమ్లో మగ్గించాను. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒక చిన్న గ్లాస్ తోటి నీళ్లు వేసాను, ఎందుకంటే పప్పు ఉడకాలి కాబట్టి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసాను, ఎందుకంటే ఎక్కువ కారం ఉప్పు పట్టదన్నమాట మునగ పువ్వు కాబట్టి, తక్కువ వేసుకుంటేనే మంచిది. ఇంకా వాటర్ వేసేసి ఈ వాటర్ అంతా కూడా ఇగ్గే వరకు ఉడికించుకోవాలి ఈ పప్పుని. ఒకవేళ మీకు గట్టిగా అవసరం లేదు అంటే గాన ఇలా లిక్విడ్ లాగా కూడా ఉంచుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ కొంచెం గట్టిగా చేస్తున్నాను, మంచిగా ఉంటుందనేసి. సో చూసారా, ముద్ద పప్పు లాగా చేశానన్నమాట ఇలాగా. సో ఇలా చపాతీస్, జొన్న రొట్ట, లేదంటే పుల్కాస్, పరాఠాస్ దేనితోటైనా చాలా బాగుంటుంది. ఇంకా ముద్దపప్పు లాగా చేశాను కాబట్టి నేను దీని కాంబినేషన్గా పచ్చి పులుసు కూడా చేశాను. ఇంకా అన్నం పెట్టేసుకొని ముద్దపప్పు లాగా చేశాను కదా, ఈ మునగ పువ్వు పప్పు వేసుకొని ఫస్ట్ అయితే ఒక ముద్ద తిందామనేసి అలా కలుపుకొని తింటే ఉంటే ఆహా మాటలు లేవన్నమాట, అంత రుచిగా ఉంది, డెలిషియస్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది మునగ పువ్వు పెసరపప్పు కాంబినేషన్ అయితే. మీకు ఒక్కసారి లభిస్తే తప్పకుండా తెచ్చి ఇలా చేసుకొని అయితే తినేయండి. చాలా అంటే చాలా సూపర్ సెబి ఊపర్ ఉంది. ఇంకా అలాగే పచ్చి పులుసుతో కూడా నేను ఇలా కాంబినేషన్గా తింటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, కొంచెమన్నా ఉపయోగం ఉన్నట్టు అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. సో చాలా బాగున్న రెసిపీ, మస్ట్ ట్రై అని చెప్తాను. సరే, కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.